హాయ్, నమస్కారం. Welcome to my channel. ఒకటి అర్థం కానిది ఏంటంటే, YSRCP నాయకులు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడైనా దాక్కున్నారా, లేకపోతే తెలుగుదేశానికి భయపడి మీరు ఏమన్నా సైలెంట్గా ఉన్నారా? చెప్పండి సార్. మిమ్మల్ని నమ్ముకొని చాలామంది కార్యకర్తలు రోడ్డున పడుతున్నారు. మీరు ఇలాగే ఉంటే మిమ్మల్ని ఎవరు నమ్మరు సార్. బయటికి రండి. ఎన్ని రోజులని దాక్కుంటారు మీరు? తెలుగుదేశం వాళ్ళేమో డైరెక్ట్గా పార్టీ కార్యాలయాల మీద దాడి చేస్తున్నారండి. అక్కడికొచ్చి యథేచ్ఛగా జగన్ గారిని తిట్టడం యథేచ్ఛగా చేసేస్తున్నారు. మీరు ఇలాగే ఉంటే కార్యకర్తలకు కూడా ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. రండి సార్, మహా అయితే కేసులే కదా పెట్టేది, ఇంకేం చేయరు కదా సార్. మీరు జగన్ గారి ప్రభుత్వంలో అంతో ఇంతో లబ్ధి పొంది ఉంటారు మీరు ఖచ్చితంగా. మీకు మనీ ప్రాబ్లం అయితే ఉండదు. సామాన్య కార్యకర్తలకి అవన్నీ ఉంటాయండి. ఈవెన్ జగన్ గారి ప్రభుత్వంలో కూడా సామాన్య కార్యకర్త ఎవ్వరూ బాగుపడింది లేదు. అయినా కూడా వాళ్ళే జగన్ గారు అంటే చాలా ప్రేమ చూపిస్తున్నారు. మీరందరూ లబ్ధి పొందిన వారందరూ ఈరోజు ఇంట్లో దాక్కుని ఉన్నారు సార్. పార్టీ నాయకుడే ధైర్యంగా ప్రజల్లోకి వస్తున్నారు సార్. మీరందరూ ఎందుకు సార్ ఇంత సైలెంట్గా ఉంటున్నారు? ఎందుకు సార్ మీకు అంత భయం? చెప్పండి. ఫస్ట్ కార్యకర్తల్ని కాపాడుకోండి సార్. మళ్ళీ ప్రభుత్వం మీద పోరాటం చేస్తారు. కార్యకర్తల కన్నా ధైర్యం ఇవ్వండి మీరు. మీరు పెంచి పోషించిన యూట్యూబ్ జర్నలిస్టులేమో ప్లేటు ఫిరాయించేశారు. ఉన్న కార్యకర్తలేమో పట్టించుకోవట్లేదు సార్. మీరు అట్లీస్ట్ యువ టీవీ అమీర్ని చూసైనా మీరు సిగ్గు తెచ్చుకోండి సార్. తను ఎంత తపన పడుతున్నాడో పార్టీ కోసం తెలుసుకోండి సార్ ఫస్ట్ మీరు. అలాంటి వాళ్ళన్నా మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోండి సార్. ఎన్ని రోజులని ఇంట్లో ఉంటారు మీరు? వచ్చేయండి సార్. నేను ఇది చెప్తున్నది మీ మీద ద్వేషంతో కాదు సార్, YSRCP పార్టీ మీద అభిమానంతో చెప్తున్నా. మీరు వస్తే వచ్చేదేం నాకేం లేదు సార్. చెప్పాలంటే మీరు రావాలనే కోరుకుంటున్నాను సార్. నేను కార్యకర్తల బాధను అర్థం చేసుకోండి సార్. మీరు మంచి మంచి నాయకులు ఉన్నారు సార్. వాళ్ళందరూ ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఎందుకు సార్ మీకు అంత భయం? వచ్చేయండి, బయటకు వచ్చేయండి. కార్యకర్తలే మీకు అండగా ఉంటారు. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా ఇంకా వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye. జై హింద్.